Hey guys, welcome back to another video. Functions అయితే అన్నీ అయిపోయాయి. ఈరోజు లంచ్కి ఇన్వైట్ చేస్తున్నాం అన్నమాట కొత్త పెళ్లి కూతురు వాళ్ళని, పెళ్లి కొడుకు అందరినీ. అయితే ఇక్కడ జామ చెట్టు అండి, చూస్తున్నారు కదా, చాలా పెద్దది. ఇందులో రెండు రకాలు ఉన్నవి, వైట్ అండ్ రెడ్ కలర్వి. ఈ ఫంక్షన్స్ వల్ల అసలు చెట్టును పట్టించుకోవడమే అవ్వట్లేదు. అయితే కింద అయితే పండ్లన్నీ రాలిపోతున్నాయి డైలీ మార్నింగ్ లేచేసరికి. చూడండి, అక్కడ ఇక్కడ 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 ఇంకా చెట్టు లోపల చాలా ఉన్నాయి. పండ్లు కూడా చాలా ఉన్నాయి. ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని పండ్లు ఉన్నాయండి. తినడానికి మాత్రం ఎవ్వరు లేరు. అదేంటో కానీ ఉన్నప్పుడేమో తినాలనిపించదు, లేనప్పుడేమో కావాలి కావాలి తినాలి తినాలి అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒక్కొక్క జామకాయ సైజ్ ఎంత పెద్ద ఉన్నదో. ఇది ఇంకా పెద్ద, చాలా సైజ్, ఇంత పెద్దగా అవుతుంది. మీరు కింద పడ్డాయి చూసుకోవచ్చు. చూడండి అక్కడ అంత పెద్ద సైజు. ఇక్కడ ఒకటి ఉన్నది చూడండి, ఎంత బాగుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఇస్తున్నాము, అయినా కూడా అవి కాస్తూనే ఉన్నాయి, పండ్లు అవుతూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇదేమో వైట్ కలర్ది, ఇది రెడ్ కలర్ది. దాని చెట్టు కిందికైతే వెళ్ళలేను, ఎందుకంటే నాకు కొంచెం భయం అండి. చూడండి ఎంత చిన్న కొమ్మ ఇది, ఈ కొమ్మకే ఇన్ని ఉన్నాయి. అలాగే ఇక్కడ, అలాగే ఇక్కడ, ఇక్కడ ఈ లోపల దాక్కున్నాయి, అన్నీ లోపల లోపల దాక్కునే ఉన్నాయి. నాకేందో ఈ జామకాయ చెట్టును ముట్టాలంటే కొంచెం భయం అండి, ఎందుకంటే బొంత పురుగులు చాలా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇందులో. అలాగే ఇక్కడ ఒకటి రెండు కాదండి, వందలే ఉన్నాయి ఇందులో. మీకోసం సాహసం చేసి లోపలికి వెళ్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం లోపలికి రావడం, ఎప్పుడూ రాలేదు. ఏంటో నాకు భయం రావాలి అంటే. కింద చూసారా, పండ్లన్నీ పడిపోయాయి. వీటిని తినలేక ఎవరు ఇక అదేంటి పిట్టలు, ప్యారెట్స్ అవన్నీ వచ్చి తినేసి రాళ్ళు కొడుతున్నాయి కింద. అక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఒకటి, అక్కడ చూసారా, అక్కడ పైన చాలా ఉన్నాయి. ఇంట్లో ఈ స్మెల్ అయితే మాకు ఇంట్లో వరకు వచ్చేస్తుందండి స్మెల్, పండ్ల స్మెల్. అక్కడ అక్కడ ఇలా చూపిస్తూ ఉంటే మొత్తం ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా పైన, అక్కడ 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 అన్ని పండ్లే, రెడ్ రెడ్ పండ్లు. ఎంత స్వీట్గా ఉంటాయి అంటే అంత స్వీట్గా ఉంటాయి. ఇక్కడ ఏంటో ఉన్నప్పుడు తినాలనిపించదు, లేనప్పుడు తినాలనిపిస్తుంది. అక్కడ చూస్తున్నారు కదా పైన, ఓవరాల్గా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు వందలే ఉన్నాయి. అక్కడ పైన ఆ కొమ్మకు చూస్తే మీకు ఆ రెడ్ కలర్లోనే మీకు ఎండ కనిపిస్తలేదు కదా, చూడండి ఆ కొమ్మ మొత్తం రెడ్ కలరే అయిపోయిందండి. పండిపోయినాయి పండిపోయినాయి అసలు. చాలామంది తీసుకెళ్తున్నారు, కాకపోతే మాకు టైం ఉండట్లేదు మేము ఫంక్షన్స్కి తిరగడంతో. సో ఇదన్నమాట. అయితే మీకు మీలో ఎవరికి రెడ్ కలర్ జామకాయ ఇష్టమో ఎవరికి వైట్ ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇది మన వ్లాగ్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. జామకాయ ఫేవరెట్ ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేసేయండి.